వీళ్ళ ఇంట్లో ఒకరా? మా వాళ్ళ ఇంట్లో ఒకరిద్దరు కూడా తగిలినాయా?
వాళ్ళిద్దరు ప్లేస్.
అయితే ఒకటి నువ్వు చెప్పినట్టు పరోటా పార్సల్ తినగానే పరిస్థితి కాలనీ పరిస్థితి. ఉమ్. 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 అవును సాయి, నువ్వు ఏడున్నావు ఆ రోజు?
ఇంకా రాలా.
ఆ పిల్లోడు ఒకడు ఇదైంది కదా, పర్వాలేదు. అది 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 లేకుండా ఉన్నా కొంత బాగుండేది. సాయి బయలుదేరదామా?
అప్పుడు
కిరణ్
చేయబట్టుకున్నాను.
పర్లేదు.
Light light
ఉమ్.
వాళ్ళు కూడా.
ఉమ్.
నువ్వు ఉండి కిరణ్.
లేట్ అయింది, నేను లేని హైదరాబాద్ ఉంటా. సరిగ్గా అందరూ హాస్పిటల్ నుంచి ఒకసారి వస్తారు కదా, ఒకసారి వచ్చి కనబడతాను వచ్చి. రైతు కొడుకునా?
పెంకు సిమెంట్.
ఆ పెంకు సిమెంట్ రేకులు ఎంత ఉందన్న అది?
అదే
ఎంత ఉంది బయట, ఎంతే నిలబడింది.
మామూలు అన్నం కింద ముద్ద మింగుడు పడుతుందా? ఎన్ని రోజులు ఉండాలని చెప్పినారు అట్లా?
పది రోజులు మూడు నాలుగు రెండు రోజులు మూడు రోజులు.
ఎక్కడ సర్జరీ యాడ్ చేసినారు?
సింహపురి.
మెడికల్ ఆరోగ్యశ్రీ కింద చేసినారా లేదంటే ఆరోగ్యశ్రీ
ఆరు ముందు స్కానింగ్ కూడా వేసుకున్నాను.
కిరణ్ అటు అటు అటు.
పట్టు పెట్టుకో. ఏ అన్నా పర్లేదు.
కిరణ్ అన్న, అక్కంపేట.
సరే.
బీసీ కాలనీలో మొన్న వినాయక చవితి సందర్భంగా ఒక చిన్న అపరిస్థితి జరిగింది. ఇందులో భాగంగా ఒక నలుగురు చాలా తీవ్ర గాయాలు అయ్యాయి. అంది కిరణ్ అక్కంపేట కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, అన్న వచ్చి పరామర్శించి ఒక లక్ష రూపాయలు అన్న ఆర్థిక సహాయం చేశారు. ఇందుకు మేము అందరినీ అన్నకి కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.